నమస్తే, welcome to ManamTV. నేను మీ పవన్ బేస్వాడ్. సమస్త సృష్టికి జనన మరణాలకు భగవంతుడే కారణమని మతం చెబుతోంది. కాదు కాదు, మనం చూస్తున్నదంతా కొన్ని యాదృచ్ఛిక ఘటనల పర్యవసానం అంటోంది సైన్స్. కొంతమంది ప్రతి ఒక్కరికి పునర్జన్మ ఉంటుంది అంటుంటే మరికొందరేమో పునర్జన్మ అనేదే లేదని అంటున్నారు. అయితే పంతొమ్మిది వందల ముప్పైలో ఓ చిన్నారి పునర్జన్మ ఉందని ప్రూవ్ చేసింది. తన గత జన్మ భర్త పిల్లల గురించి చెప్పి అందుట్లోనే భర్తతో పాటు ప్రపంచ దేశాలకు ఆశ్చర్యం కలిగించింది. చివరికి మన జాతిపిత మహాత్మా గాంధీ కూడా ఈ విషయంలో దర్యాప్తు జరిపించారంటే ఇది ఎంతటి సంచలనానికి దారితీసిందో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. మరి ఆ చిన్నారి ఎవరు, ఆమె పునర్జన్మ వృత్తాంతం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. శాంతిదేవి పంతొమ్మిది వందల ఇరవై ఆరు డిసెంబర్ పదకొండున ఢిల్లీలో ఒక మధ్య తరగతి కుటుంబంలో పుట్టింది. ఆమె తండ్రి రంగ్ బహదూర్ మాథుర్ ఒక కాంట్రాక్టర్, తల్లి గృహిణి. శాంతి చిన్నప్పుడే సాధారణంగానే ఉండేది. నవ్వుతూ ఆడుకుంటూ ఇంట్లో అందరితో కలిసి గడిపేది. ఓ రోజు ఆమె తన తల్లిదండ్రులు విస్తుపోయేలా వారు తన అసలు తల్లిదండ్రులు కాదని, తన స్వస్థలం మధుర అని చెప్పింది. అంతేకాదు, గత జన్మలో తనకు భర్త, ఓ కుమారుడు కూడా ఉండేవారని చెప్పుకొచ్చింది. ఈ మాటలు విన్న తల్లిదండ్రులకు ఏం అర్థం కాలేదు. నాలుగేళ్ల పిల్ల భర్త గురించి ఎలా మాట్లాడుతుంది? దీంతో ఓ రోజున వారు శాంతిదేవిని వైద్యుడి దగ్గరకు తీసుకెళ్లారు. గత జన్మలోని విషయాలు, ముఖ్యంగా ఓ ఆపరేషన్ గురించి ఆమె సవివరంగా చెబుతూ ఉండటం చూసి వైద్యుడు కూడా షాక్ అయిపోయారు. ఇక చివరికి శాంతిదేవి బంధువు బిశ్చేత్ ఆమెను భర్త పేరు చెప్పమని అడిగారు. అతడెవరో చెబితే అతడి ఇంటికి తీసుకెళ్తానని కూడా మాటిచ్చారు. దీంతో తొలిసారిగా ఆమె తన భర్త పేరు కేదార్నాథ్ చౌబే అని, ఆయన మధురలో ఉంటారని చెప్పింది. ఆ వివరాల ఆధారంగా మధురలో ఉన్న కేదార్నాథ్కు బిశ్చేత్ ఓ లేఖ రాశారు. లేఖ చదివిన కేదార్నాథ్ కూడా మొదట ఆశ్చర్యపోయారు. ఇందులోని నిజానిజాలు తెలుసుకోవాలంటూ ఢిల్లీలో నివసించే తన బంధువు పండిట్ కంజిమల్కు పురమాయించారు. అయితే తన ఇంటికొచ్చిన కంజిమల్ను శాంతిదేవి గుర్తుపట్టేసింది. మధురలో తన ఇంటి గురించి, అక్కడ తాను డబ్బు దాచిపెట్టిన ప్రదేశం గురించి కూడా సవివరంగా చెప్పింది. ఓ చిన్నారి అన్ని వివరాలు చెప్పడం చూసి ఆశ్చర్యపోయిన కంజిమల్ ఆమె చెబుతున్నవన్నీ నిజమనే నిర్ణయానికి వచ్చాడు. ఇదే విషయాన్ని మధురలో ఉన్న కేదార్నాథ్కు వివరించారు. దీంతో శాంతిదేవిని చూడటానికి కేదార్నాథ్ తన కుమారుడు నవనీతులతో కలిసి ఆమె ఇంటికొచ్చారు. కేదార్నాథ్ను చూసిన వెంటనే శాంతిదేవి గుర్తుపట్టింది. ఆమె ఇంట్లో బావి దగ్గర స్నానం చేసిన విషయం, లుగ్దీదేవికి ఇష్టమైన సాంబార్ రుచి, ఇలా చిన్న చిన్న విషయాలు కూడా చెప్పేసింది. దీంతో కేదార్నాథ్ తన భార్య శాంతిదేవిగా జన్మించిందని నమ్మాడు.
నిజానికి కేదార్నాథ్కు గతంలో రెండు వివాహాలయ్యాయి. మొదటి భార్య గతించాక లుడ్గిని రెండో వివాహం చేసుకున్నాడు. లుడ్గి ఓ పిల్లాడికి జన్మనిచ్చింది. ఆ పిల్లాడికి నవనీత్ లాల్ అని పేరు పెట్టారు. అప్పట్లో వైద్యులు ఆమెకు సిజేరియన్ చేసిన తర్వాత లుడ్గి పరిస్థితి విషమించడంతో తను మరణించింది. లుడ్గి పోయిన ఏడాది తర్వాత శాంతిదేవి జన్మించింది. ఈ ఘటనపై మీడియాలో ప్రముఖంగా కథనాలు వెలువడటంతో అప్పట్లో దేశవ్యాప్తంగా సంచలనమైంది. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఈ కథ మహాత్మా గాంధీ చెవులకు చేరింది. గాంధీ ఈ స్టోరీని సీరియస్గా తీసుకొని ఒక పదిహేను మందితో కూడిన ఒక కమిటీని ఏర్పాటు చేశారు. డాక్టర్లు, రాజకీయ నాయకులు, సైంటిస్టులు ఉన్న ఈ టీం శాంతిని మధురాకి తీసుకెళ్లాలని నిర్ణయించింది. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో శాంతిని ఈ కమిటీ వాళ్ళు మధురకు తీసుకెళ్లారు. రైలు దిగి దిగగానే ఆమె ఒక వీధిని చూపించి ఇదే నా ఇంటి దారి అని చెప్పింది. కమిటీ వాళ్ళు ఆమెను టెస్ట్ చేయడానికి వేరే దారిలో కూడా తిప్పారు. అయినా కూడా శాంతి తన గత జన్మ ఇంటిని సరిగ్గా గుర్తుపట్టింది. ఆమె ఇంటి ముందు నిలబడగానే లోపల నుంచి కేదార్నాథ్ కుటుంబం బయటకు వచ్చింది. అంతే, శాంతి ఒక్కొక్కరిని గుర్తుపట్టేసింది. కమిటీ వాళ్ళు ఒక్కసారిగా మౌనంగా ఉండిపోయారు. ఆమె మధురా యాసలో మాట్లాడటం, గత జీవితంలోని విషయాలను చెప్పటం కమిటీ వాళ్ళను మరింత ఆశ్చర్యానికి గురిచేసింది. గత జన్మలోని తన తల్లిని గుర్తుపట్టేందుకు కాస్త తడిబడినప్పటికీ ఆ తర్వాత ఆమెను కూడా గుర్తించింది, తండ్రిని కూడా గుర్తించింది. చాలా టెస్టులు చేసిన తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఆరులో కమిటీ ఒక రిపోర్ట్ను రిలీజ్ చేసింది. రిపోర్టులో శాంతిదేవి లుగ్దీదేవి పునర్జన్మ అనటానికి ఆధారాలు కూడా ఉన్నాయి అని చెప్పింది. ఆ తర్వాత డాక్టర్ ఇయాన్ స్టీవెన్సన్ అనే అమెరికన్ రీసెర్చర్ ఈ కేసును పంతొమ్మిది వందల అరవైలో స్టడీ చేశాడు. కానీ శాంతిదేవి లుగ్దీదేవి పునర్జన్మ కాదని నిరూపించలేకపోయాడు. ఆ తర్వాత శాంతిదేవిపై ఎన్నో విమర్శలు వచ్చినప్పటికీ లెక్క చేయలేదు. గత జీవిత కుటుంబంతో కలిసి గడపాలని కోరుకుంది. కానీ కేదార్నాథ్ రెండో పెళ్లి చేసుకోవడంతో ఆ ఆశ నెరవేరలేదు. దీంతో జీవితాంతం అవివాహితగానే ఉండిపోయిన శాంతిదేవి పంతొమ్మిది వందల ఎనభై ఏడు డిసెంబర్ ఇరవై ఏడున మరణించింది. శాంతిదేవి మరణించడానికి ఒక సంవత్సరం ముందు అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పునర్జన్మలపై విస్తృత పరిశోధనలు చేసిన ఇయాన్ స్టీవెన్సన్ ఇంటర్వ్యూ చేశాడు. ఆ ఇంటర్వ్యూలో కూడా తనది పునర్జన్మ అని నిరూపించుకుంది. ఇక పునర్జన్మ అనేది ఉందని శాంతిదేవి వల్ల బలమైన ఆధారం దొరికినప్పటికీ సైన్స్ ఇంకా దీన్ని పూర్తిగా ఒప్పుకోవట్లేదు. ఇప్పటికీ కొంతమంది పునర్జన్మ అనేది కేవలం అపోహ మాత్రమే అని కొట్టిపారేస్తున్నారు. మరి ఈ స్టోరీ విన్న తర్వాత పునర్జన్మ ఉందనుకుంటున్నారో లేదో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.